మష్రూమ్ దమ్ బిర్యాని, మష్రూమ్తో dum biryani. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్తో దమ్ బిర్యానీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మష్రూమ్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు మనం రెస్టారెంట్లో తింటాం కదా, ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా తయారు చేద్దాం. చూడటానికి ఎంత యమ్మీగా ఎంత బాగుందో చూడండి. అసలు చూస్తేనే బిర్యానీస్ లవర్స్కి ఎంత ఇష్టంగా తింటారో. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. మష్రూమ్స్ని ఇలా తింటూ ఉంటే నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ చాలా లభిస్తాయి. నాకైతే మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత మసాలా దినుసు, సోంపు, జీలకర్ర, సాజీరా, ఒక లవంగం, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనీయాలి. ఇప్పుడు మష్రూమ్స్ ఉంటాయి కదా, అవి ఒక గిన్నెలోకి వేసుకుందాము. వామ్ వాటర్తో కడగాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము పేస్ట్. మష్రూమ్స్ కడిగేసి వేసుకోవాలి. 2 టైమ్స్ కడగాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. పుదీనా వేసుకుంటున్నాను. బిర్యానీ పేస్ట్ అనేసి ఇక్కడ దొరికే షాప్ డీమార్ట్లో దొరికింది, తీసుకొచ్చాను. మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, బయటది వద్దనుకుంటే. ఈ పేస్ట్ నేను హాఫ్ వేస్తున్నాను, హాఫ్ ప్యాకెట్ వేస్తున్నాను. పెరుగు వేసుకోవాలి. 50 గ్రామ్స్ అంత క్వాంటిటీ వేసుకోవాలి. దమ్ బిర్యానీలోకి పెరుగుతోటి టేస్ట్ వస్తుంది. సగం పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్లో మెయిన్ ఏం లేదు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలాలు అన్నీ వేసి పేస్ట్ చేసి ప్యాక్ చేస్తారు అంతే.
ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఆ మష్రూమ్స్కి మసాలాలు మంచిగా పట్టుకుంటాయి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో నీళ్లు మరిగించుకుంటున్నాను. నీళ్లు మరిగిన తర్వాత దొడ్డుప్పు మనం ఎంత రైస్ చేసుకుంటున్నామో దానికి సరిపడ వేసుకోవాలి. కాజు వేస్తున్నాను. బఠానీ లేదు కదా, దాని బదులు కాజు వేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళలో 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పుదీనా వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. చెక్క, లవంగ, ఆకు, బోజ్వారాకు వేసుకోవాలి. ఈ నీళ్ళను మరగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులో వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. దమ్ అంటే స్పైసీ మసాలా ఎక్కువ ఉండాలనేసి వేసుకున్నాను నేను. ఇప్పుడు బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను. ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి కదా, బాస్మతి రైస్ 2 టైమ్స్ కడిగేసి ఇందులో ఈ వాటర్ మరిగే వాటర్లో వేసేసుకోవాలి. నేనేం నానబెట్టలేదు, కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే ఇంకా మంచిగా అవుతుంది. మధ్యలో ఒక 2 టైమ్స్ కలిపి ఉడకనివ్వాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఈసారి దమ్ బిర్యానీని ఎక్కువ స్పైసెస్ వేసి మొత్తం నెయ్యితోటే చేస్తున్నాను, ఆయిల్ వాడకుండా. మష్రూమ్స్ బాయిల్డ్ అయిపోయాయి చూడండి. మసాలాలు కూడా అన్నీ వేగిపోయాయి. 80% రైస్ ఇందులోనే ఉడకనివ్వాలి. ఆ మష్రూమ్ కర్రీని వెడల్పుగా అనుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే వేరే గిన్నెలోకి ఇంత తీసేసుకుని రైస్ ఒక లేయర్గా వేసి, నేను తీసుకుంది చాలా వెడల్పాటి ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్. ఇది చాలా మందంగా ఉంటుంది. బిర్యానీస్కైనా డైలీ కుకింగ్కైనా చాలా బాగా యూజ్ వస్తుంది. మొత్తం రైస్ని లేయర్ లాగా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కుంకుమ పువ్వు సిరప్ లాగా వస్తుంది. ఇలా ఇవి 2-3 డ్రాప్స్ వేసుకోవాలి.
దీనివల్ల మంచి స్మెల్, కుంకుమ పువ్వు ఆరోగ్యానికి మంచిది, స్మెల్ వస్తుంది, కలర్ కూడా బాగా అనిపిస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది మనకి. కొన్ని పాలు పోసుకుంటున్నాను నేను. వేసి మొత్తం నెయ్యితోటే చేస్తున్నాను, ఆయిల్ వాడకుండా. మష్రూమ్స్ బాయిల్డ్ అయిపోయాయి చూడండి, మసాలాలు కూడా అన్నీ వేగిపోయాయి. 80% రైస్ ఇందులోనే ఉడకనివ్వాలి. ఆ మష్రూమ్ కర్రీని వెడల్పుగా అనుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే వేరే గిన్నెలోకి ఇంత తీసేసుకుని రైస్ ఒక లేయర్గా వేసి, నేను తీసుకుంది చాలా వెడల్పాటి ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్. ఇది చాలా మందంగా ఉంటుంది. బిర్యానీస్కైనా డైలీ కుకింగ్కైనా చాలా బాగా యూజ్ వస్తుంది. మొత్తం రైస్ని లేయర్ లాగా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కుంకుమ పువ్వు సిరప్ లాగా వస్తుంది. ఇలా ఇవి 2-3 డ్రాప్స్ వేసుకోవాలి. దీనివల్ల మంచి స్మెల్, కుంకుమ పువ్వు ఆరోగ్యానికి మంచిది, స్మెల్ వస్తుంది, కలర్ కూడా బాగా అనిపిస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది మనకి. కొన్ని పాలు పోసుకుంటున్నాను నేను. ఒక 4 స్పూన్స్ అంత మిల్క్ వేసుకున్నాను. గిన్నెతో వేస్తే మీగడ వస్తుందని డైరెక్ట్ గిన్నెతోటే వేసాను. ఇప్పుడు లిడ్ పెట్టుకొని అని ఉడికించుకోవాలి. ఇది కరెక్ట్ దీనికి సరిపోయింది కాబట్టి, దీని వెంబడే వచ్చింది కాబట్టి నేనేమి చుట్టూ పిండి పెట్టుకోవట్లేదు. మామూలు గిన్నెకి చేస్తే మాత్రం చుట్టూ పిండి పెట్టుకొని దాంతో ఉడకనివ్వాలి, అప్పుడే మంచిగా వస్తుంది. బాయిల్డ్ అయిపోయింది. 20% కదా ఇందులో బాయిల్డ్ అయ్యేది, అందుకోసమే తొందరగా బాయిల్డ్ అయిపోయింది. లో ఫ్లేమ్లో 5 నుంచి 15 నిమిషాల వరకు ఉంచుకోవాలి. 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచితే మొత్తం కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనము వడ్డించేటప్పుడు మసాలా లేయర్తో కలిపి వడ్డిస్తే అన్నం చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఎంత బాగా టేస్ట్ వచ్చిందో అసలు మష్రూమ్ దమ్ బిర్యాని అయితే. రెస్టారెంట్లో కూడా మనకి ఇంత టేస్ట్ రాదు,
అంత బాగా టేస్ట్ వచ్చింది. అసలు ఏ మసాలా కర్రీ రైతా లేకుండా అలానే తినేసాము మేమైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friend.